ఇప్పుడు సేవ చేస్తున్నాం కదా పిఎస్ఎస్ఎంలో, ఎప్పటి నుంచో మన అందరం సేవ చేస్తున్నాం, అందరం కూడా మీ అందరి తరఫున. సో మరి ఏమొస్తుంది, ఎందుకు చేయాలి సేవ?
ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే ఇక్కడ విచ్చేసిన ఆత్మబంధువులందరికీ గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. మరి ఈ అద్భుతమైనటువంటి ప్రోగ్రాం రన్ చేస్తున్న మన మాస్టర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి మనందరి ధ్యేయము మరి భూమి మీద ఆత్మసాక్షాత్కారం, మరి శాకాహారం కోసమే మనందరం భూమి మీదకి వచ్చాం. మరి అది చేయడం ద్వారానే మనలో అంతర్గతమైనటువంటి హ్యాపీనెస్, నేను చేయడానికి వచ్చినటువంటి పని ఏదైతే ఉందో అది చేస్తే ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది మనందరికీ, అనిపిస్తుందా లేదా? మన హృదయాంతరంలోంచి వచ్చినటువంటి పని ఇది. నా ఎక్స్పీరియన్స్ చెప్పండి చెప్తాను టూ వర్డ్స్లో. నేను మా అన్నయ్య వాళ్ళ దగ్గర నాన్ వెజిటేరియన్ బిజినెస్ చేసేటప్పుడు రెండు వేల ఆరుకు ముందు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు చేసినప్పుడు సీ ఫుడ్స్ బిజినెస్ అంటే రొయ్యలు, చేపలు, పీతల వ్యాపారం మా అన్నయ్య వాళ్ళది.
నాన్ నాన్ వెజిటేరియన్ బిజినెస్ అంటే ఏం చేశారు?
సో అందులో బిజినెస్ చేస్తున్నప్పుడు నేను చాలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాంట్లో కష్టపడ్డాను. అప్పుడు నాకు అనిపించింది, ఇదేంటి నా బిజినెస్, ఇదేంటి నేనేంటి ఇక్కడ ఈ వ్యాపారం చేయటం ఏంటి, దీనికోసమైనా నేను ఉన్నది అని ఒక అంతర్గతమైనటువంటి ఒక ప్రశ్న ఉద్భవించింది. దాని సమాధానం ఏం ఏమనిపించిందంటే, ఆ ప్రశ్న అక్కడి నుంచి వచ్చింది, ఆ సమాధానం కూడా అక్కడి నుంచి వచ్చింది. ఏమని? నీ బిజినెస్, నీ జాబు, నీ యొక్క వర్క్ ఇది కాదు, నీకోసం ఒక వర్క్ వెయిట్ చేస్తుంది, నీకోసం ఒక లైఫ్ ఉంది అనే ఒక బలమైనటువంటి ఆ నమ్మకం నాకు అంతర్గతంగా ఆ యొక్క మెడిటేషన్లోకి రాలా. నేను మెడిటేషన్ అంటే తెలియదు ఏంటో, నాకు ఆ సమాధానం అంతరంగానే వచ్చింది. ప్రతి ఒక్కరి వ్యక్తికి కూడా ఆ యొక్క సోల్ అనేది ఎప్పుడు యాక్టివ్గానే ఉంటుంది. దాన్ని మన మాటలను పట్టించుకోం కాబట్టి ఎన్ని కష్టాలు ఈ భౌతిక పరంగా.
ఓకే,
నాకు అంతర్గతంగా ప్రశ్న వచ్చింది. దాంట్లో ఎప్పుడైతే నేను ఆ బిజినెస్ని, ఆ వ్యవహారాలని, ఆహారాన్ని, వ్యవహారాన్ని మార్చుకున్నానో నా జీవితంలో హ్యాపీనెస్ అనేది, అంటే కొత్త ప్రపంచం అనేది నా జీవితంలోకి ప్రారంభమైంది.
యా అమన్ గారు వచ్చేసి బిజినెస్ జాబులు అన్నీ వదిలేశారు. మరి సేవ చేయడం వల్ల మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా, ఏమైనా కోరుకున్నారా? నేను సేవ చేస్తే నాకు ఇది వస్తుంది, నాకు ఒక కార్ వస్తుంది, లేకుంటే ఒక బిల్డింగ్ వస్తుంది అని ఏమన్నా అలా అలా స్టార్ట్ చేశారా, లేకపోతే మీకు ఎందుకు స్టార్ట్ చేశారు?
నేను యాక్చువల్లీ కొన్ని కోట్ల రూపాయలు వదిలేసి వచ్చాను. నేను ఏది ఆశించి రాలేదండి. బిజినెస్ని, మా ఫ్యామిలీని అందరినీ కూడా వదిలిపెట్టి రెండు వేల ఆరులో వచ్చేసాను. ధ్యానం తెలుసు, శాకాహారం తెలుసు, వచ్చేసాను. ఎందుకనంటే మరి ఇక్కడ భౌతిక పరంగా మనం ఏది ఎక్స్పెక్ట్ చేయలే, నాకు ఇది కావాలి, ఇలా ఉండాలి అనేది. సత్యం ఏదైతే ఉందో అది తెలుసుకున్నాను. ఈ సత్యాన్ని అందరికీ చెప్పాలి. నా ధ్యేయం ఏంటి, భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటంటే తెలుసుకున్న సత్యాన్ని చెప్పాలి. పత్రిసార్ చెప్పారు కదా, నువ్వే తెలుసుకుంటే చెప్పు, బీ తెలుసుకుంటే బీ చెప్పు. సో నాకు తెలిసిందంతా చెప్పాలి. చాలామంది ఉన్నారు ఇక్కడ భూమి మీద డిస్టర్బ్ అవుతున్న వాళ్ళు, మరి ఎన్నో రకాలుగా సఫర్ అవుతున్న వారు చాలామంది ఉన్నారు. వారందరికీ ఈ సత్యాన్ని చెప్పాలి.
మరి మా అన్నయ్య వాళ్ళు ఏమో బిజినెస్ అదే బిజినెస్, నేను చెప్పాను వాళ్ళకి, ఫైట్ చేశాను వాళ్ళతో, వన్ వీక్ ఫైట్ చేశా. ఇది సరైన ఆహారం కాదు, మీ వ్యవహారం సరైనది కాదు, మీ వ్యాపారం మానేద్దాం, వేరే వ్యాపారం పెట్టండి, అది చేద్దాం, ఇది ఇక్కడతో క్లోజ్ చేద్దామని. లేదు లేదు ససేమేరా, ఇప్పుడు మనకు లక్షలు వస్తున్నాయి, రేపు పొద్దున్న కోట్ల రూపాయలు వస్తాయని అన్నారు. నథింగ్, ఓకే చేసుకోండి, మీ దారి మీదే నా దారి నాదే. మరి మరి నువ్వేం చేస్తావంటే కూటి కోసం కోటి విద్యలు, ఆనందంగా హ్యాపీగా జీవించడానికి ఏ కష్టపడి ఏ పని చేసినా తప్పులేదు అందులో. సో కాబట్టి నా దారి ఏంటంటే కూటి కోసం కోటి విద్యలు. వాళ్ళ యొక్క మార్గం ఏంటి అని అంటే వాళ్ళు డబ్బుతోనే ఈ సమాజం అంతా ఉంది, డబ్బుకు సోహం దాసోహం అని వాళ్ళ డైలాగ్. సో మా ఇద్దరి యొక్క అప్పటిదాకా కలిసి నడిచినటువంటి ఒక ఫ్యామిలీ, వాళ్ళు అటు అయిపోయారు, నేను ఇటు వెళ్ళిపోయాను. సో నా మార్గం ఏంటి అంటే సత్యమైనటువంటి మార్గం. నా సత్య మార్గానికి నేను అనుసరించిన మార్గము మరి శాకాహారము, ధ్యానము, ఈ ప్రచారం చేయాలి. మరి ఎలా వస్తుంది ఉండటానికి చేయడానికి మన యొక్క బాగోగులు ఎలా చూసుకుంటారంటే ఈ కష్టపడి ఏదైనా చేయొచ్చు. ఒక వన్ ఇయర్ మొత్తం ప్రచారం చేశాము. ఆ తర్వాత ఎలా నన్ను నేను నిలదొక్కుకోవాలి, సమాజంలో మనం ఎలా నిలబడాలి, సో ఎవరి దగ్గర నుంచి ఫండ్స్ తీసుకుని చేయడం కాదు, మన ఓన్గా నేను చేయాలి అనే ఒక దాంతో మా మిత్రుడు, నా చిరకాల చిన్నప్పుడు మిత్రుడు భానుప్రకాష్, తను నేను ఇద్దరం కలిసి చిన్న చిన్న వ్యాపారాలు, బిజినెస్లు ఓన్గా స్టార్ట్ చేయడం, దాంట్లో అధికమైనటువంటి లాభాలు వచ్చాయి. కానీ మాకు సమయం ఈ ప్రచారం చేయడానికి, ప్రచా ఈ ధ్యానం వెళ్ళడానికి, క్లాసెస్ చెప్పడానికి సమయం కుదిరేది కాదు. సో దానికోసం మేము బలమైనటువంటి సంకల్పాన్ని పెట్టుకుని మేము ప్రచారం చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ కష్టపడి చేసాం. ఆ తర్వాత ఇప్పుడు మా మేము లైఫ్ అనుభవిస్తున్న లైఫ్ ఇదే.
వండర్ఫుల్.
ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఏది కావాలంటే అది సాధించవచ్చు, ఎన్ని రోజులైనా సెలవులు.
ఎస్. సో మాస్టర్స్, అంటే మనం భయపడుతూ ఉంటాం, మన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాము, సో ప్రచారాలు చేస్తున్నాం, మనం ఎలా జీవించాలని చెప్పేసి మనం భయపడుతుంటాం. మాస్టర్ గారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు అంటే వాళ్ళ పార్ట్నర్షిప్ అంతా వదిలేసి వచ్చారు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానని చెప్తున్నారు. మరి ఈ మార్గంలో, ఈ సేవా మార్గంలో, ఆధ్యాత్మిక సేవా మార్గంలో మనం అందరం వెళ్ళాలా వద్దా? ఓకేనా? ఇక్కడ మాస్టర్స్ అందరూ ఉన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
ఎస్.
వన్ వర్డ్ ఇంకా అదేంటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళు అనంతమైనటువంటి శక్తి ఉంది, దానిని ఫస్ట్ మనం నమ్మలేం. మనం చేస్తే వస్తుందా రాలేదా అని ఒక మీమాంసలో ఉంటాం. ఎప్పుడైతే సత్యాన్ని మనం బలంగా తెలుసుకుంటామో, దాని మీద నిలబడతామో, మీకు ఏదైనా రాకుండా మాందో మీ యొక్క సంకల్ప బలమే కదా. సో మనం భయపడుతూ ఉన్నామంటే మన మీద మనకు నమ్మకం లేదు, విశ్వాసం లేదన్నట్టే. ఓకేనా ఫ్రెండ్స్?
అన్ని దానాల కన్నా ఆత్మజ్ఞానం, ఆ సేవ మిన్న అని చెప్పారు కదా పత్రిజీ. సో అది చేయడం వల్ల వాళ్ళకేం జరుగుతుంది, మనకేం జరుగుతుంది? అంటే విన్న వాళ్ళకేం జరుగుతుంది, చెప్పే వాళ్ళకేం జరుగుతుంది?
మరి ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న అండి. మరి ప్రతి ఒక్కరికి ఇందులో బెనిఫిట్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ అద్భుతమైనటువంటి సత్సంగం జరుపుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం ద్వారా ఇప్పుడు మీకు తెలియని విషయాలు ఉంటాయి, ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటారు, అవునా కదా? ఇప్పుడు ఇదేంటి అనేది మీరు దాంట్లో మీకు ఎప్పుడు తెలియలేదు, ఇప్పుడు నేర్చుకున్నారు. రేపొద్దున మీ లైఫ్లో ఎప్పుడన్నా వచ్చినప్పుడు దాన్ని అప్లై చేశారనుకోండి, మీకు అనుభవం అయిపోతుంది అది, అవునా కదా? ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేసుకుంటున్నారు. ఇదే క్లాస్ అనుకోండి, మనం మాట్లాడుకుంటా ఉన్నాం, మేము క్లాస్ చెప్తున్నాం. ఇది ఒక కొత్త కొత్త తరహా పద్ధతి. దీనికోసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
సో ఈ పద్ధతి ద్వారా ఏం జరుగుతుందంటే మీకు కూడా ఇండైరెక్ట్గా ఇంకొక విధంగా చెప్పడానికి ఒక అద్భుతమైనటువంటి ఎక్స్పెరిమెంట్. సో ఈ విధంగా ఇక్కడ మీరు నాలుగు విషయాలు తెలుసుకుని మీ జీవితంలో వచ్చినప్పుడు ఆ ఎదురైన సంఘటనకి ఆ యొక్క ఫార్ములా అప్లై చేస్తే అద్భుతంగా మీకు అనుభవం అవుతుంది. ఒక మ్యాథ్స్ ఉంటుంది, దాంట్లో మనకు తెలియనటువంటిది అంతా ఉంటుంది. ఆ ప్రశ్న ఉంటుంది, దాని కింద ఒక సూత్రం ఉంటుంది. ఆ సూత్రం అప్లై చేయకపోతే ఆన్సర్ రాదు. మరి అలాగే తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఆ విషయాలను మీ జీవితంలో అప్లై చేస్తేనే ఆ జ్ఞానం అనేది పరిపూర్ణం అవుతుంది. మేము ఇక్కడ ఏం నేర్చుకుంటున్నాం చెప్పడం ద్వారా అంటే మాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఎంతో వస్తుంది. ఇంతమందికి చెప్పాలంటే ఇంతమంది యొక్క మైండ్ సెట్ ఇక్కడ కూర్చున్న వ్యక్తికి అది అసాధ్యం. మరి అలాగే ఆ మాస్టర్ల యొక్క సందేశం ద్వారా, వారి యొక్క ఎనర్జీ ద్వారా మేము ఇక్కడ ఎన్నో విషయాలు చెప్తాం. ఈ విషయాలు మాకు కూడా కొన్ని తెలియని ఉంటాయి, అవి మేము తెలుసుకుంటాం. అవి తెలుసుకుని అరే నేను మొన్న ఇక్కడ ఇంతమంది ఒక వెయ్యి మందిలో నేను చెప్పాను కదా మైక్ పట్టుకుని పట్టుకుని, మరి ఈ పట్టుకున్న విషయాన్ని నేనే అను ఆచరించట్లేదే, దీనికి నేను అనర్హుణ్ణి అని ఇక్కడ మాకు ఒకటి అనిపిస్తుంది. అదే దీన్ని ఆచరించాలి కదా, మరి ఆ చెప్పినటువంటి విషయాన్ని నేను ఆచరించకుండా నేను ఎలా దానికి అర్హుణ్ణి అవుతాననే ఒక ప్రశ్న మాలో ఉద్భవించినప్పుడు దాన్ని మేము మార్చుకుంటాం, మీరు ఆ విధంగా మార్చుకుంటారు. ఇక్కడ ఇద్దరికి బెనిఫిట్ ఉందా లేదా?